Thank you అన్న. ఈనాటి మానుకోట గడ్డ, మానుకోట మణిమాణిక్యం, ఈనాటి సభా సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి నిరుపమాన సుగుణ సంపన్నులు అందరికీ, వేదిక ముందు ఆసీనులైనటువంటి ఉద్యోగ మేధావి బృందానికి, అదేవిధంగా ఈనాటి మన ముఖ్య అతిథి
జనగాం జిల్లా అధ్యక్షుల్ని మన ఏలూరు శ్రీనివాస్ గారు సన్మానిస్తున్నారు. సన్మానిస్తున్నారు మన అసోసియేట్.
మరి హరికోట్ల రవీణ గారికి సిపిఎస్ ఎంప్లాయీస్ యూనియన్ చాలా మంది విచ్చేసిండ్రు, వారు కూడా సన్మానిస్తారట. దయచేసి వారి సన్మానాన్ని కూడా అందుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
చాగంటి ప్రభాకర్ గారు కూడా వచ్చి అన్న అన్నతో ఒక ఫోటో తీసుకోవాలి. వారు కూడా అన్నగారితో ఒక ఫోటో తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు. డిపిఆర్ గారు పూర్తి సహాయ సహకారాలు మాకు అందిస్తున్నారు. వారికి మా సభాపూర్వక సభా పూర్వకంగా వారికి ధన్యవాదాలు అర్పిస్తూ టీజీఓ తరఫున వారికి ధన్యవాదాలు.
మహబూబాబాద్ టీజీఓ అధ్యక్షులు అన్న రఫీ గారికి, అదేవిధంగా మన రాష్ట్ర రథసారథి మనందరి ప్రియతమ నాయకుడు ఏలూరు సీనన్న గారికి, అదేవిధంగా వేదికపై ఆశించిన నాయకులందరికీ, వేదిక ముందున్న నాయకులకు, మిత్రులందరికీ మా జనగామ జిల్లా పక్షాన శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే మన మిత్రుడు అసనాల సీన్ చెప్పాడు, మేము రెండు వందల యాభై కిలోమీటర్లు అప్ అండ్ డౌన్. చెప్పాలంటే ఇలా మన ఎంతో ఆత్మీయంగా రఫీ అన్న మూడు రోజుల కింద ఫోన్ చేసి మన ఉమ్మడి జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం, మనం కంపల్సరీ రావాలి. రఫీ అన్నకు నాకున్న సారూప్యం ఏంటంటే, మేము కూడా నేను జనగామలో పుట్టి అక్కడే ఒక టీజీఓ జిల్లా అధ్యక్షునిగా ఎన్నిక కావడం, మన రఫీ అన్న కూడా ఈ మహబూబాబాద్ జిల్లా ముద్దుబిడ్డగా ఉండి ఒక జిల్లా నాయకత్వ సారథ్యం స్వీకరించడం. సో మనం మనం ఒకరికొకరు తోడ్పాటును అందించుకొని మన ఈ యొక్క టీజీఓ ఆర్గనైజేషన్కు మనం ఒక గొప్ప ముందు చూపుతో ఇటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని ఎంతో ఆత్మీయంగా పిలిచడం జరిగింది. ఈరోజు యాక్చువల్గా పొద్దున ప్రోగ్రాం ఉండే, మేము పొద్దున్నే
అంతే. ఓకే.
ఇక్కడ నేను రెండు వేల పదహారు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అధ్యక్షుడిగా కొనసాగాను. ఈ క్రమంలో నాకు తోడ్పడ్డ ఉద్యోగ సంఘ నాయకులకు, ఇక్కడ మీడియా మిత్రులకు, వివిధ పార్టీల రాజకీయ నాయకులకు, కుల సంఘాల నాయకులకు, దళిత సంఘాలకు, అన్ని సంఘాలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా ప్రతి ఒక్క మూమెంట్లో ఇటు సీనన్న కానీ, జగనన్న కానీ, సుబ్బన్న కానీ ఎంతో వాళ్ళ యొక్క కృషి నా వెనకున్నది. ఒక నాయకునిగా ఈరోజు నిలబడ్డానంటే వాళ్ళు నాకు అందించిన సహకారం. ఈరోజు నా సన్మాన కార్యక్రమంతో వివిధ సమస్యలను కూడా పరిష్కరించే దిశగా సీనన్న కొన్ని సూచనలు చేశారు. సంఘం సీనన్న నాయకత్వంలో బలోపేతంగా ముందుకు నడిపిస్తుందని చెప్పేసి అందరూ కూడా తెలియపరచడం జరుగుతున్నది. Thank you.
తొమ్మిది సంవత్సరాలుగా పనిచేసి ఈ అసోసియేషన్ అధ్యక్షునిగా పనిచేసిన హరికోట్ల రవి గారికి మరి అదేవిధంగా మిగతా కార్యవర్గ సభ్యులకు కూడా సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే హరికోట్ల రవి గారు జిల్లా టీజీఓ అధ్యక్షునిగా కాదు, ఇక్కడ సబ్ రిజిస్ట్రార్గా వివిధ వర్గాల ప్రజలకు ఎంతో సేవలు అందించారు. వారి సేవలను గుర్తించి ఈరోజు మా అసోసియేషన్ పక్షాన వారికి సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించిన అన్ని సమస్యల మీద కూడా ఒక మీ యొక్క కార్యాచరణ ప్రకారంగా ప్రభుత్వంతోని, సత్సంబంధాలతోని, సామరస్య ధోరణితోని ఉద్యోగుల సమస్యలు అన్నీ కూడా పరిష్కరించుకుంటామని చెప్పి ఈ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది.
ఏంటంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఏజెన్సీ అలవెన్స్ ఏహెచ్ఆర్ఏ అనేది లేదు.
అంటే అది పాత P R C R P S two thousand fifteen ప్రకారమే ఉంది. ఆర్పిఎస్ టూ థౌజండ్ ట్వంటీలో దాన్ని రివైజ్ చేయలేదు. కొత్త వాళ్ళకు కూడా కొత్తగా అపాయి అపాయింట్ అయినటువంటి వాళ్లకు ఏహెచ్ఆర్ కానీ ఏజెన్సీ ఈఆర్ అనేటువంటిది ఎక్కడగా నిర్దిష్టంగా జీవోలు రాలేదు. దాన్ని వెంటనే విడుదల చేయాలని గవర్నమెంట్కు చెప్పడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనకి హెచ్ఆర్ఏ థర్టీన్ పర్సెంటే ఇక్కడ థర్టీన్ పర్సెంటే ఉంది. దాన్ని సెవెంటీన్ పర్సెంట్ చేయడానికి అన్నగారికి డిమాండ్ సమర్పించడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే మన స్థలం అనేటువంటిది కేటాయింపు కొరకు చిన్న చిన్న జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, ఇతర జిల్లాల్లో, జనగామ జిల్లాలో కూడా ఇచ్చారు. మహబూబాబాద్ జిల్లాలో ఇంకా కొంతమంది అధికారులు తాత్సారం అనేటువంటి చేస్తున్నారు. దాని విషయంలో అన్నగారికి విన్నవించుకోవడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే మనం డైరీ ఆవిష్కరణ విషయంలో కూడా అధికారులు తెలియజేస్తే కాన్ఫరెన్స్ హాల్ అనేటువంటిది ఇవ్వకుండా కొంత మనకు అసంతృప్తి తెలియజేయడం జరిగింది. కోడ్ అనేటువంటిది అనేకమని ఇది ఒక అధికారుల డైరీ. అధికారులు ఇక్కడ కూడా రాజకీయ లబ్ధి, రాజకీయాలతో మనము మమేకం కాము. మేము అధికారుల యొక్క పక్షం మీద మనం ఉంటాము. కాబట్టి అధికారుల ఏ సమస్య అయినా ఆ ఒక పెద్ద అధికారికి తెలియజేస్తాము. ఆ అధికారి స్పందన అనేటువంటిది కరువైతుంది. ఈ విషయంలో మరి అధికారులు ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అర్పిస్తున్నాను.
ఓకేనా? ఉదయ్. Okay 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 okay.
ఈరోజు మహబూబాబాద్ జిల్లా Telangana Gazetted Officers Association standing council meeting, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు డైరీ ఆవిష్కరణ కూడా ఈరోజు మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో చాలా ఘనంగా ఎంసీసీ కోడ్కి ఎక్కడా ఇబ్బంది లేకుండా అధికారులుగా ఎటువంటి ఉల్లంఘనలు జరగకుండా ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. దాంతోపాటుగా ఈరోజు తీర్మానంలో ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో హెచ్ఆర్ఏని మిగతా ఎస్టువైల్ జిల్లాతో సమానంగా హెచ్ఆర్ఏని ఇవ్వాలని, అదేవిధంగా ఏజెన్సీ అలవెన్సులు బీసీఏ కానీ, అదేవిధంగా ఇక్కడ రావాల్సిన ఏహెచ్ఆర్ఏ కానీ, మిగతా వాటితో పాటు ఇక్కడ ఉద్యోగులకి రావాల్సిన ఫెసిలిటీస్ హౌసింగ్ సొసైటీ కావచ్చు, ఉద్యోగ సంఘాలకి బిల్డింగ్స్ కావచ్చు, కొత్త జిల్లా కాబట్టి తెలంగాణ గెజిటెడ్ అధికారులుగా, అదేవిధంగా తెలంగాణ ఉద్యోగుల జేఏసీగా ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. జిల్లాలో ఉన్న సమ ఉన్న మిగతా జిల్లాల కంటే కూడా అన్ని ర్యాంకుల్లో ముందుండి పనిచేస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక గెజిటెడ్ అధికారులకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, కొన్ని సమస్యలు కూడా అధికారులకి ఉద్యోగులకి రాష్ట్ర స్థాయి అధికారులు జిల్లా స్థాయి బ్యూరోక్రాట్స్ సహకరించట్లేదనేది మాకు వచ్చిన సమాచారం. దాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేమేం తెచ్చుకున్న ప్రభుత్వం మా డిమాండ్ చాలా ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు కలిసాం, సెక్రటరీ లెవెల్లో సిఎస్ గారిని కలిసినా, ముఖ్యమంత్రి గారు కలిసినా సానుకూలంగా విని కొన్ని చేయగలిగిన పనులు పూర్తి చేసి చేయలేని మేము కొంత టైం అడుగుతున్నారు. కానీ ఇక్కడ జిల్లా యంత్రాంగం ఆ రకంగా లేదనేది మా సమాచారం. దయచేసి అది మారాలని మీ ద్వారా కోరుతున్నాం. ఉద్యోగులుగా మీరు చూసే ఉంటారు, ఇరవై తొమ్మిది రాష్ట్రాల కంటే కూడా ఎనిమిది గంటలు పనిచేయాల్సి ఉంటే ఎయిట్ పాయింట్ టూ అవర్స్ పనిచేస్తున్నాం. ఇంకా అదనంగా కూడా మా సిఎస్ గారు, మా ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మా హక్కుల సాధనలో, మా రాయితీల సాధనలో, మా ఉద్యోగుల సంక్షేమంలో దానికోసం తెలంగాణ గెజిట్ అధికారులుగా, తెలంగాణ ఉద్యోగ జేఏసీగా, పది లక్షల ఉద్యోగుల రిప్రజెంటేటివ్గా, రెండు వందల ఆరు సంఘాలుగా మా జేఏసీ చైర్మన్ అండ్ మా జేఏసీ స్టీరింగ్ కమిటీ కావచ్చు, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కమిటీ ఆదేశాల మేరకు మా హక్కుల సాధనలో రాజీలేని పోరాటం చేస్తాం. ఒకటో తారీఖు జీతాలు తీసుకుంటున్నాం, దానికి ప్రభుత్వానికి తలవంచి నమస్కారం చేస్తున్నాం. అదేవిధంగా బదిలీలు కూడా సాధారణ బదిలీలు సాధించుకున్నాం, కొన్ని పెండింగ్ బిల్స్ తీసుకున్నాం. కానీ ఇంకా మా ఉద్యోగుల్లో గ్రౌండ్ లెవెల్లో అసంతృప్తి ఉంది. సుమారుగా పదివేల కోట్లు పెండింగ్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి సిపిఎస్ కాంట్రిబ్యూషన్ కలుపుకుంటే. దాంతోపాటుగా నాలుగు డిఏలు ఉన్నాయి ఏ రాష్ట్రం లేనట్టుగా, ఐదో డిఏ.